Praise the Lord. దేవుని మహిమ కలుగాక. ప్రభుయేసు నామములో మీ అందరికీ శుభమండి. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు 98 కీర్తన 6వ వచనము, రాజైన యెహోవా సన్నిధిని సంతోషించండి. ప్రియులారా, ఈ లోకంలో నిజమైన సంతోషము దేంట్లో లేదండి, యేసయ్య సన్నిధిలో ఉంది. చాలామంది కొత్త ఇల్లు కట్టుకున్నారనుకోండి, ఆ సంతోషం ఒక నెల 2 నెలలు ఉంటుంది. కొత్త బట్టలు తీసుకున్నారనుకోండి, వేసుకున్నారనుకోండి, ఆ రోజంతా ఉంటుంది. లేదా కొత్త బైక్ కొన్నారనుకోండి, కొత్త కారు కొన్నారనుకోండి, లేదా ఉద్యోగం వచ్చిందనుకోండి, అవన్నీ కూడా తాత్కాలికమైన సంతోషం. కానీ మన దేవుడు, మన ప్రభు, మన రక్షకుడు, ఆయన మనకి రాజు అండి. పరలోకంలో మన ఇక్కడ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత పరలోకంలో నిత్యం ఆయనతో కూడా ఉంటాం. ఆయనే మన రాజు. కనుక ఆయన సన్నిధిలో మనం సంతోషంగా ఉండాలి. ఆయన సన్నిధిలో మనకి ఎప్పుడు సంతోషం వస్తుందంటే, మీరు ఉదయాన్నే లేచి దేవుణ్ణి స్తుతించినప్పుడు, స్తోత్రం చెప్పినప్పుడు నీ హృదయంలో సంతోషం ఉంటుంది. ఎవ్వరు ఇవ్వని సంతోషము నా దేవుడు నీ హృదయంలోకి ఇస్తాడు. కాబట్టి ఈరోజు ఉదయాన్నే లేచిన వెంటనే మరి దేవుణ్ణి స్తుతించండి. ఖచ్చితంగా మీ హృదయంలోనికి దేవుని సంతోషం ఇస్తాడు. నీ బిడ్డల్ని, నీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఉదయకాలన మనందరూ కూడా ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలు యేసయ్యా. ఇదిగో ఈ వాగ్దానం విన్న బిడ్డల జీవితంలో మీరు కార్యం జరిగించండి. ఎవరు ఏ సమస్యలు ఉన్నారో ఆ సమస్యల నుంచి, ఆ బాధల నుంచి విడుదల తెచ్చండి. ఉదయకాలన అయ్యా ఎవరెవరు ఉద్యోగాలకి నాయన, కాలేజీకి నా ప్రభా, స్కూల్కి వెళ్తున్నారో ఆ బిడ్డలందరికీ తోడు నడిపించిన తండ్రి. రోడ్డు మీద ఎక్కడ యాక్సిడెంట్లు జరగకుండా ప్రతి ప్రయాణికుల్ని కాపాడినాను. ఈరోజు హాస్పిటల్లో ఎవరైతే సీరియస్ కండిషన్లో ఉన్నారో వాళ్ళందరినీ స్వస్థపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.